శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ. అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. జలజ్యేష్ఠనిభాకారం జగదీశపదాశ్రయం జగతీతలవిఖ్యాతం జగన్నాథగురుం భజే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్. తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీగురుభ్యో నమః. హరి ఓం. ప్రసన్నశూరమాధవకరాబ్జోత్థాన్ యతీశ్వరాన్ వీరరామరతాన్ వందే విద్యాసాగరమాధవాన్. ಹರಿಕಥಾಮೃತಸಾರ ಗುರುಗಳ ಕರುಣದಿಂದ ಆಪನಿತು ಪೇಳುವೆ, ಪರಮ ಭಗವದ್ಭಕ್ತರಿದನಾದರದಿ ಕೇಳುವುದು. ಶ್ರೀರಮಣಿಕರ ಕಮಲ ಪೂಜಿತ ಚಾರು ಚರಣ ಸರೋಜ ಬ್ರಹ್ಮ ಸಮೀರವಾಣಿ ಫಣೀಂದ್ರ ವೀಂದ್ರ ಭವೇಂದ್ರ ಮುಖ ವಿನುತ ನೀರಜ ಭವಾಂಡೋದಯ ಸ್ಥಿತಿ ಕಾರಣನೆ ಕೈವಲ್ಯದಾಯಕ ನಾರಸಿಂಹನ ನಮಿಪೆ ಕರುಣಿಪುದೆಮಗೆ ಮಂಗಳವ. ಜನನಿ ಪಿತ ಭೂವಾರಿದಾಂಬರ. ఇక ఈ మనము జీవుడు ఏ విధంగా ఈ భూమి మీదికి వస్తున్నాడు, వస్తాడు అనేటటువంటి విషయాన్ని మనము ఒకసారి చూద్దాం. ఇక్కడ ఈ ఒక వ్యాఖ్యానకారుల వారు, అంటే జముకండి వాదిరాజాచార్యుల వారు అని సంస్కృతంలో ఈ హరికథామృతసార గ్రంథానికి వ్యాఖ్యానం రాస్తూ వాళ్ళు ఈ విధంగా చెబుతూ ఉన్నారు.
ఎవరైతే ఈ సంసార బంధనము నుండి బయటపడి నిత్యానంద రూపమైనటువంటి మోక్షము కావాలి అని ఎవడైతే అపేక్షిస్తాడో అటువంటి వాడు ఈ పంచాగ్ని విద్యను బాగా తెలుసుకోవాలి అని ఉపనిషత్తు చెబుతున్నది అని చెబుతూ, ఓం నాతిచరేణ విశేషాత్వోం అనేటటువంటి బ్రహ్మసూత్రము ఏమి చెబుతూ ఉన్నది అని అంటే, ఈ జీవుడు ఎలా తల్లి గర్భము నుండి తల్లి గర్భములోనికి ప్రవేశించి భూమి మీదికి వస్తాడు అనే దాన్ని చెబుతూ, స్వర్గమునందు పుణ్యజీవులు తమ పుణ్య విశేషాన్ని అనుభవించిన తరువాత భూమికి వస్తారట ఒక బ్రాహ్మణుని యోని యందు ప్రవేశించి. ఈ ఉపనిషత్తులందు జీవుడు ఏ విధంగా తల్లి గర్భంలో ప్రవేశించి ఈ భూమి మీదికి వచ్చి స్థూల దేహాన్ని అంటే ఈ సాధన శరీరాన్ని పొందుతాడు అనేటటువంటి విషయాన్ని ఉపనిషత్తు తెలియజేస్తూ ఉన్నది. ఎందుకు అనంటే మనకు అంటే జీవునికి వైరాగ్యం రావాలి. నేను ఈ సుందరమైనటువంటి మనకిష్టమైనటువంటి ఈ మానవ దేహం వచ్చింది అని అంటే రావడానికి కారణమేమిటి, ఎక్కడెక్కడ నుండి ఎన్ని కష్టాలు పడి మనము ఈ దుర్లభమైనటువంటి మానవ జన్మను పొందినాము అనేటటువంటిది తెలుసుకుంటే ఆ వైరాగ్యం రావాలి. ఈ దేహము కేవలము ఐహిక సుఖాలను అనుభవించడానికి వచ్చినటువంటిది కాదు. ಏಸು ಕಾಯಂಗಳ ಕಳೆದು 84 లక్ష యోనిಗಳು దాటి ಬಂದ ఈ శరీర తానల్ల తన్నదల్ల 84 లక్షల యోనులందు కొన్ని కోటి కోటి జన్మలు దాటి, అంటే అనేక కోటి జన్మలు దాటిన తరువాత పూర్వజన్మ సుకృతమో సాధన ఫలమో మొత్తానికి ఈ దుర్లభమైనటువంటి మనుష్య జన్మ వచ్చింది, మానవ దేహం వచ్చింది. ఈ మానవ దేహము నాది కాదు. సాధన శరీర విధు సామాన్య వల్ల హరితాదయది కొట్టిద్దు. సాధన చేసుకోవడానికి, సాధన చేసుకొని నిత్య ఆనందమైనటువంటి శాశ్వత ఆనందమైనటువంటి స్వస్వరూపానందానుభవ రూప మోక్షాన్ని పొందడానికి దాని సాధనకు ఈ దేహమే కానీ కేవలము ఐహిక సుఖములు అనుభవించడానికి కాదు అని వైరాగ్యం రావడానికి ఈ పంచాగ్ని విద్య తల్లి, తండ్రి, భూమి, మేఘము, ఆకాశము, ఈ 5 అగ్నుల యందు యజ్ఞ చింతన జ్ఞానముతో యజ్ఞచింతన ఎలా చెయ్యాలి అనేటటువంటి విషయాన్నే ఉపనిషత్తులు చెప్పాయి. ఆ విషయాన్ని జగన్నాథదాసుల వారు మహాపండితులు కాబట్టి తెలుసుకొని ఆ ఉపనిషత్తులందు శాస్త్రములందు చెప్పినటువంటి విషయాలను మనకు ఈ పద్యంలో, మొదటి పద్యంలో 5 అగ్నుల యొక్క పరిచయం చేసి, తరువాత ముందటి పద్యాలలో ఒక్కొక్క అగ్ని యందు ఏ విధంగా భగవంతుని యజ్ఞ ధ్యానము ఎలా చేయాలి అని చెబుతున్నారు. ఇప్పుడు ఈ మొదటి పద్యం యొక్క సారము ఈరోజు మీకు వివరిస్తాను. ఎందుకంటే ఇది నేను మొదటే చెప్పినట్లు శాస్త్ర విషయము, చాలా జటిలంగా ఉంటుంది, అర్థం చేసుకోవడం కష్టం. కాబట్టి పునరుక్తి అయినా ఒకటికి రెండు మార్లు మీకు చెప్పి ఆ విషయం మీకు అర్థమై మనస్సులో నాటుకుంటే మనకు ఆ జ్ఞానమే, జ్ఞానేనైవ పరం పదం, జ్ఞానము వలనే మనకు మోక్షము అనేటటువంటిది మధ్వాచార్యుల వారు చెప్పారు. కాబట్టి ఆ జ్ఞాన సంపాదనకే ఈ పాఠరూపమైనటువంటి యజ్ఞము, పాఠయజ్ఞము, జ్ఞానయజ్ఞము. జీవుడు ఈ భూమి మీద జన్మించడానికి ముందు ఆకాశమునందు సూక్ష్మ రూపముతో ఉంటాడు. ఎక్కడా అంటే రాహుమండలమునకు కింది భాగంలో ఉంటాడు. ఉండి వాడు అక్కడ ఆ పుణ్యములను అనుభవిస్తూ ఉంటాడు. పుణ్యాన్ని క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి అని కృష్ణ గీతాచార్యుడు చెప్పినటువంటి వాక్యానికి అనుసరించి వాని పుణ్యము ముగిసిన తరువాత వాడు మేఘమండలానికి, ఆకాశమండలంలో నక్షత్ర మండలంలో ఉన్నటువంటి వాడు మేఘమండలానికి త్రోయబడతాడు. ఈ ఆకాశం అనేటటువంటి అగ్నికి అభిమాని దేవత భగవంతుడు నారాయణుడు. ఈ మూల రూపము నారాయణుడు ఉండి 5 నారాయణుడు ప్లస్ ఇక 5 రూపాలు నారాయణ నారాయణ, నారాయణ వాసుదేవ, నారాయణ సంకర్షణ, నారాయణ ప్రద్యుమ్న, నారాయణ అనిరుద్ధ. మొత్తానికి ఈ 5 ప్లస్ ఒక అభిమాని భగవద్రూపము 6. ఒక్కొక్క అగ్ని యందు 6 రూపములను మనము ధ్యానించాలి, యజ్ఞ చింతన, యజ్ఞ ధ్యానము చేయాలి. ఇది ఆకాశము. ఆకాశము నుండి ఈ జీవుడు మేఘమండలానికి వస్తాడు. వచ్చిన వారిద అంటే మేఘము, వారి అంటే నీళ్లు, ద అంటే ఇచ్చేటటువంటిది మేఘము. ఈ శబ్దము వారిద అనేటటువంటి శబ్దము పర్జన్యనామక సూర్యుణ్ణి చెబుతూ సూర్యుని వలనే మేఘముల ఉత్పత్తి జరుగుతుంది. మనకు మేఘము సూర్యుని కిరణాలు సముద్రములో ఉన్నటువంటి నీళ్లను స్వీకరించి మేఘముగా ఆవరించి తర్వాత ఆ నీళ్లు మేఘము నుండి వర్షంగా పడుతుంది. సూర్యుని యొక్క 1000 కిరణాలు ఆ కిరణగతమైనటువంటి అగ్ని రూపములుగా ఉంటూ ఉన్నాయి. ఆ అగ్నిగత భగవద్రూపముల వివరములే చెప్పబడుతూ ఉన్నాయి. మేఘమండలం అనేటటువంటిది జీవునికి రెండవ అగ్ని, అక్కడ ఉంటాడు వాడు. ఈ మేఘమండలాగ్నికి అభిమాని భగవద్రూపము వాసుదేవుడు. ఈ అగ్ని యందు వాసుదేవుడు, తరువాత వాసుదేవ నారాయణ, వాసుదేవ వాసుదేవ, వాసుదేవ సంకర్షణ, వాసుదేవ ప్రద్యుమ్న, వాసుదేవ అనేటటువంటి ఈ 5 రూపములను పర్జన్యాగ్ని యందు ధ్యానించాలి. ఎందుకు అనిరుద్ధ ప్రద్యుమ్న సంకర్షణ వాసుదేవ నారాయణి 5 రూపములనే మార్చి మార్చి ఒక్కొక్క అగ్నికి ఒక్కొక్క భగవద్రూపము అభిమానిగా చెప్పి మిగిలిన అన్ని రూపాలను ఆ భగవద్రూపముతో కలిపి చెబుతున్నారు అని అంటే మళ్ళీ మొదటికి వెళ్ళాలి మనం. మంగళాచరణ సంధి యందు మధ్వాచార్యుల వారి గురించి చెబుతూ జగన్నాథదాసుల వారు పంచభేదాత్మక ప్రపంచకే పంచరూపాత్మకనే దైవక అని చెబుతూ ఉన్నారు. కాబట్టి ఈ 5 రూపములతోనే భగవంతుడు ఈ జగద్వ్యాపారం నడుపుతూ ఉంటాడు. అది కారణం. ఇక ఆ జీవుడు మేఘమండలము నుండి భూమండలానికి వస్తాడు. ఎలా వస్తాడు అంటే ఆ మేఘములలో ఉన్నటువంటి నీరు వర్షంగా భూమి మీద పడినప్పుడు ఆ మేఘపు నుండి వచ్చేటటువంటి వర్షపు నీటిలో ఆ జీవుడు ఉండి భూమికి వస్తాడు, భూమి యందు ప్రవేశిస్తాడు. ఈ భూమి అనేటటువంటిదే మూడవది పృథివ్యాగ్ని. ఈ అగ్నికి అభిమాన భగవద్రూపము ఏది అని అంటే సంకర్షణుడు.
ఈ భూమి అగ్నంతర్గత భగవద్రూపములు 6. సంకర్షణుడు అభిమాని, తర్వాత సంకర్షణ నారాయణ, సంకర్షణ వాసుదేవ, సంకర్షణ సంకర్షణ, సంకర్షణ ప్రద్యుమ్న, సంకర్షణ అనిరుద్ధ. జీవుడు ఈ భూమి యందు ప్రవేశించినప్పుడు ఈ పృథివ్యాగ్ని యందు 6 ఈ భగవద్రూపములను ధ్యానించాలి. అక్కడ నుండి జీవుడు భూమి నుండి తండ్రి యొక్క రేతస్సునందు, తండ్రి యందు ప్రవేశిస్తాడు. ఏ విధంగా అనంటే, భూమిలో ప్రవేశించినప్పుడు ఆ ధాన్యము మొలకెత్తి పంటగా పెరుగుతుంది. అది గోధుమలు, మనము తినేటటువంటి బియ్యము, గోధుమలు వీళ్ళు ఉంటారు. ఆ ధాన్యములలో ఈ జీవుడు ప్రవేశిస్తాడు. ఇది భగవంతుని లీలా విలాసము, వాని జగద్వ్యాపార విశేషము. ఎవడు ఎవనికి కొడుకుగా పుట్టాలి అని భగవంతుడు సంకల్పించి ఉంటాడో వాని సంకల్పానుసారము ఒక బియ్యపు గింజలో ఆ జీవుడు ఉండి, ఈ జీవుడు ఒకనికి కొడుకుగా పుట్టాలి అంటే ఆ బియ్యపు గింజ వాడు ఎవడైతే ఎవని కొడుకుగా పుట్టాలో వాడే తినేటట్టుగా ఆ బియ్యపు గింజ ధాన్యము వాని కడుపులోకి వెళ్ళేటట్లుగానే భగవంతుడు చేస్తాడు. అప్పుడు ఆ బియ్యపు గింజ అన్నముగా వాడు తిన్నప్పుడు పురుషుని యందు రేతస్సు ఏర్పడుతుంది. అప్పుడు ఆ రేతస్సునందు ఈ జీవుడు ప్రవేశిస్తాడు. అంటే తండ్రి అనేటటువంటిది నాలుగవ అగ్ని. ఈ తండ్రి అనేటటువంటి అగ్నికి ముఖ్య అభిమాని భగవద్రూపము ప్రద్యుమ్నుడు. ఈ తండ్రి అగ్ని యందు 6 రూపాలను, ప్రద్యుమ్న రూపము ఒకటి, తర్వాత ప్రద్యుమ్న నారాయణ, ప్రద్యుమ్న వాసుదేవ, ప్రద్యుమ్న సంకర్షణ, ప్రద్యుమ్న ప్రద్యుమ్న, ప్రద్యుమ్న అనిరుద్ధ. ఈ విధంగా తండ్రి గర్భంలో ప్రవేశించి ధాన్య రూపంలో రేతస్సునందు ప్రవేశించి, ఒక విధంగా చెప్తారు తండ్రి కూడా గర్భము దాలుస్తాడట. తండ్రి గర్భమునందు 3 నెలలుంటాడట జీవుడు. ఆ రేతస్సునందు వీడు ఉంటాడు. అక్కడ నుండి స్త్రీ పురుషుల అంటే తల్లిదండ్రుల సంగమమైనప్పుడు స్త్రీ యందు యోని యందు ప్రవేశించి స్త్రీ గర్భంలో మాతృగర్భంలో ప్రవేశిస్తాడు. స్త్రీ పురుషులు సంగమించినప్పుడు పురుషుని రేతస్సునందున్నటువంటి జీవుడు ఆ శుక్ల శోణిత సంబంధంతో స్త్రీ యోని ద్వారా మాతృగర్భాన్ని ప్రవేశిస్తాడు. స్త్రీని యోషాగ్ని అని అంటారు. యోష అంటే స్త్రీ, అగ్ని, యోషాగ్ని. ఈ యోషాగ్నికి ముఖ్య అభిమాని భగవద్రూపము అనిరుద్ధుడు.
ఈ యోషాగ్నియందు జనని స్త్రీ తల్లి అగ్నియందు అనిరుద్ధుడు, అనిరుద్ధ నారాయణుడు, అనిరుద్ధ వాసుదేవ, అనిరుద్ధ సంకర్షణ, అనిరుద్ధ ప్రద్యుమ్న, అనిరుద్ధ అనిరుద్ధ ఈ 6 రూపములను ఈ యోషాగ్నియందు జీవుడు ధ్యానించాలి. అంటే చూడండి, మనము ఈ సుందరమైనటువంటి దేహము వచ్చింది, మనము దీనిని అనుభవిస్తున్నాము అని మనం అనుకుంటూ ఉన్నాం కదా. అయితే ఈ జీవుడు ఈ దేహాన్ని పొందాలి అని అంటే ఎన్ని చోట్ల ప్రవేశించాలి, ఎంతటి కష్మలమైనటువంటి ప్రదేశాలలో వాడు నివసించాలి. పర్జన్య ఆకాశమండలము, మేఘమండలము, ఆ తర్వాత భూమిలో ఎన్ని కష్మలాలుంటాయి. తర్వాత భూమి ధాన్య రూపంలో వచ్చి తండ్రి గర్భంలో ప్రవేశించాలంటే తండ్రి గర్భంలో వాని రేతస్సు ఎటువంటిది, తరువాత ఆ రేతస్సు నుండి స్త్రీ యోనిల ద్వారా తల్లి మాతృగర్భంలో ప్రవేశించాలి అంటే ఎంత కష్మలము, ఎంత కష్టము, గర్భవాస దుఃఖము అని అంటారు. తల్లి గర్భంలో జీవుడు ఎన్ని కష్టాలు అనుభవిస్తాడు అని. ఇంత కష్టకరమైనటువంటి ప్రయాణాన్ని సాగించి జీవుడు పూర్వజన్మ సుకృతము చేత దుర్లభమైనటువంటి మనుష్య జన్మ, అందులోనూ ఉత్తమమైనటువంటి జ్ఞానాన్ని పొందేటటువంటి జన్మను పొందుతాడు. దీనిని మనం తెలుసుకొని దుర్లభమైనటువంటి మానవ జన్మ వచ్చింది, మళ్ళీ వస్తుందో రాదో అని చెప్పి మానవ జన్మను కేవలము ఐహిక సుఖములను అనుభవించడానికి ఖర్చు పెట్టకుండా సాధనకు నిత్యమైనటువంటి శాశ్వతమైనటువంటి ఆనందమనేటటువంటి మోక్షాన్ని పొందడానికి సాధన చేసుకోవడానికి ఉపయోగించుకోవాలి అనేది ఇక్కడ తాత్పర్యము. ఈ విధంగా 5 అగ్నులయందు ఒక్కొక్క అగ్నియందు 6 రూప భగవద్రూపములను మొత్తానికి త్రింశతి రూపగళ ఈ విధంగా భగవంతుని యొక్క 30 రూపములను నీవు ధ్యానించి, అదే చెబుతూ ఉన్నారు. జనని పిత భూ వారిదాంబర పంచవెనిప అంబరవెనిప పంచాగ్నియలి నారాయణన త్రింశతి మూర్తిగల వ్యాపారగల వ్యాప్తిగల నెనెదు ధ్యానము చేసి దినమనేటటువంటి సమిధలను నిరంతరము నీ ఆయువునందున్నటువంటి ఆ దినమనేటటువంటి సమిత్తులను హోమము చేస్తూ అగ్ని పవిత్రము, అటువంటి అగ్నికి పవిత్రతను ఇచ్చేటటువంటి పరమ పావనుడైనటువంటి సర్వోత్తముడైనటువంటి భగవంతుణ్ణి ప్రార్థించు. ఏమి? పరమసుఖ, ఉత్కృష్టమైనటువంటి మోక్షానందాన్ని నీవు ప్రార్థించు ఈ దుర్లభమైనటువంటి మనుష్య జన్మ వచ్చినప్పుడు అని చెబుతూ, ఇక ఇంకొకసారి మీకు విహంగ వీక్షణము చేస్తే సూర్యకిరణములు 1000 అయితే, ఇంతకుముందు చెప్పాను, మళ్ళీ ఇప్పుడొక్కసారి సమీక్ష. పూర్వదిక్కునందున్నటువంటి 200 కిరణములు నీలవర్ణమైతే ఆ కిరణగత అగ్ని ఆహవనీయాగ్ని, ఆహవనీయాగ్నిగత భగవద్రూపము అనిరుద్ధుడు, అధిష్టానము తల్లి. దక్షిణ దిక్కునందున్నటువంటి 200 కిరణముల వర్ణము పీతవర్ణమైతే ఆ కిరణములకు గార్హపత్య అగ్ని అభిమాని అగ్ని ఉంటాడు. ఆ అగ్నియందు ప్రద్యుమ్న రూపి భగవంతుడు, అక్కడ అధిష్టానము తండ్రి. పశ్చిమ దిక్కునకు ఉన్నటువంటి 200 కిరణముల వర్ణములు స్వర్ణవర్ణమైతే, బంగారు వర్ణమైతే అక్కడ ఉన్నటువంటి అగ్ని దక్షిణాగ్ని, దక్షిణాగ్నిగత భగవద్రూపము సంకర్షణుడు, అధిష్టానము భూమి. ఉత్తర దిక్కునందున్నటువంటి 200 కిరణములు శుభ్రవర్ణములైతే అక్కడ ఉన్నటువంటి అగ్ని సభ్యంచిత అగ్ని అయితే ఆ సభ్యంచిత అగ్నిగత భగవద్రూపము వాసుదేవుడు, అధిష్టానము మేఘము. ఊర్ధ్వదిక్కునందున్నటువంటి 200 కిరణముల వర్ణము రక్తవర్ణమైతే ఆ కిరణగత అగ్ని నావసత్తి అగ్ని, ఆ నావసత్తి అగ్నిగత భగవద్రూపము నారాయణుడు, అధిష్టానము అగ్ని. ఇంకా మన పంచభౌతికమైనటువంటి మన స్థూల దేహమునందు 5 అగ్నులున్నాయి. చెప్పుకున్నది మళ్ళీ ఇప్పుడు ఒకసారి విహంగ వీక్షణం. ముఖమునందు ఆహవనీయ అగ్ని, అనిరుద్ధాఖ్య 6 భగవద్రూపములను ధ్యానించాలి. హృదయమునందు గార్హపత్యాగ్ని, అక్కడ ప్రద్యుమ్నాఖ్య 6 రూపములను ధ్యానించాలి. నాభియందు దక్షిణాగ్ని, అక్కడ సంకర్షణాఖ్య 6 భగవద్రూపములను ధ్యానించాలి. ఎడమ భాగ ఉదరమునందు సభ్యంచితగ్ని, అక్కడ వాసుదేవాఖ్య 6 భగవద్రూపములను ధ్యానించాలి. దక్షిణ దిక్కునందున్నటువంటి ఉదరమునందు నావసత్తి అగ్ని, అక్కడ నారాయణాఖ్య 6 భగవద్రూపములను ధ్యానించాలి. ఇక మీకు ఆయుర్యజ్ఞము అని చెబుతుంది. దివసగళంబ సమిధగళను నిరంతర హోమిసుత. మన ఆయువునందు దినములు గడిచిపోతూ ఉంటాయి, మన ఆయుర్దాయం ముగుస్తూ ఉన్నది. ఇదే ఆయుర్యజ్ఞము.
దీనినే పురందరదాసుల వారు ఒక సుందరమైనటువంటి ఉగాభోగమునందు చెబుతారు. ಉದಯ ಅಸ್ತಮಾನವೆಂಬೋ ಎರಡು ಕೊಳಗವಿಟ್ಟು ಆಯುಷ್ಯು ಎಂಬೋ ರಾಶಿ ಅಳೆದು ಹೋಗದ ಮುನ್ನ ಹರಿಯ ಭಜಿಸಬೇಕು ಮನ ಮುಟ್ಟಿ ಭಜಿಸಿದರೆ ತನ್ನ కార్యವು గట్టి, ಹಾಗಲ್ಲದಿದ್ದರೆ తాపత్రయ బెన్నట్టి విధియొಳುగైవಗ ಹೋಗದಯ್ಯ కట్టి, శ్రీ పురందర విఠలన కరుణాదృష్టి అవన మేలిద్దరే అవ జగజెట్టి. ఇదే విషయాన్ని పురందరదాసుల వారు ఈ ఆయుర్యజ్ఞము, ఆయువు అనేటటువంటి దీనిని చెబుతూ అక్కడ ఆ పురందర విఠలుని కరుణాదృష్టి పొందడానికి వానిని నీవు సదా ధ్యానించు అని చెబుతూ ఉన్నారు. ఈ ఉగాభోగము యొక్క వివరణ మీకు రేపు చెప్పి ఇక ముందటి పద్యాలు చెప్పటం జరుగుతుంది. నేను కొద్దిగా విస్తారంగా పునరుక్తితో రిపిటిషన్గా చెప్పటం జరుగుతూ ఉన్న నా ఉద్దేశం ఏమిటి అంటే, లే మ్యాన్, ఏమీ తెలియనటువంటి కామన్ మ్యాన్కు కూడా, మనిషికి కూడా ఈ శాస్త్రగర్భిత ప్రమేయ తత్వ రహస్యాలు వాళ్లకు అర్థం కావాలి అనేటటువంటి ఉద్దేశంతో ఇంత నిదానంగా విస్తారంగా చెప్పటం జరుగుతున్నది. హరికథామృతసారము అంటే శాస్త్ర పాఠము అని అర్థం చేసుకోవాలి అని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్యేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.